శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద ఒక అద్భుత గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చాను. వసంతం, పూల పరిమళం, గాలిలో మధుర స్వరం, మనసులో కొత్త తాళం. ఈ భావాన్నే మంత్రంలా నింపిన ఒక అద్భుత గీతం ఉంది. అదే భైరవ ద్వీపం సినిమాలోని పాట విరిసినది వసంతగానం. పాట పరిచయం. ఈ గీతానికి సంగీతం మాధవపెద్ది సురేష్ గారు, సాహిత్యం సింగీతం శ్రీనివాసరావు గారు, గానం కెఎస్ చిత్ర గారు. ఈ పాటలోని పల్లవి యొక్క అర్థం విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఈ పల్లవిలో ప్రేమను వసంత గీతంగా, మనసును పుష్పంగా, యవ్వనాన్ని మకరందంగా చూపించారు. ప్రేమ ప్రేమ మాయలో మనసు తేలిపోతుంది అనే భావాన్ని చాలా సున్నితంగా మలిచారు. ఇక చరణాల సౌందర్యం ప్రస్తావనకొస్తే, మొదటి చరణంలో పూలపై తేనెటీగలు ఊగిపాడే స్వరాలను పోల్చుతూ ప్రేమలోని కలవరాన్ని సంగీతంగా వర్ణించారు. రెండవ చరణంలో వర్షాల మత్తు, చెట్ల ఊగులాట, పక్షుల గానాన్ని ప్రకృతి శృంగారంగా చూపించి మనసులోని అనురాగానికి ప్రతిబింబాన్ని ఇచ్చారు. ఇక రాగమాధుర్యాని విషయానికొస్తే ఈ పాట మోహన కళ్యాణి రాగంలో నడుస్తుంది. రాగంలోని ప్రకాశం, స్వరాల సౌందర్యం చిత్రగారి గాత్రంలో మంత్రంలా వెలుగొందాయి. చరణాల్లోని లేత గమకాలు, స్వర పునరావృతాలు పాటను వసంతపు గాలిలా తేలికగా మార్చాయి. కెఎస్ చిత్రగారి స్వరంలో ఈ పాట మొదటి రెండు వాక్యాల్లోనే మన మనసును కట్టిపడేస్తుంది, మంత్రముగ్ధుల్ని చేస్తుంది. పల్లవిలో మాధుర్యం, చరణాల్లో శిఖరాలను తాకే గానం వింటూనే శ్రోతకు కొత్త ఊపిరి నింపుతుంది. ఇక తెరపై చిత్రీకరించబడిన సన్నివేశం ఏంటంటే, సినిమాలో హీరో బాలకృష్ణ, హీరోయిన్ రోజా ఫ్యాంటసీ జానపద వాతావరణంలో ఈ గీతం చిత్రీకరించారు. ప్రకృతి దృశ్యాలతో కూడిన ఆ సన్నివేశాలు ఈ పాట మాధుర్యానికి మరింత అందాన్నిచ్చాయి. భైరవ ద్వీపం సినిమాలో మొత్తం ఆరు పాటలు ఉన్నాయి. భక్తి, జానపదం, ప్రేమ ఆల్బంలో అంబా శాంభవి, నరుడా ఓ నరుడా ఇవన్నీ క్లాసిక్ కూర్పులుగా నిలిచాయి. అలాగే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ ప్రాజెక్టులో చిన్న వయసులోనే డ్రమ్స్ వాయించిన వారు తరువాత ప్రముఖ సంగీత దర్శకుడిగా మారిన ఎస్ తమన్ గారు. ఒకే సినిమా ద్వారా మేల్, ఫీమేల్ సింగర్స్ ఇద్దరూ నంది అవార్డులు అందుకోవడం ప్రథమంగా ఈ చిత్రం ద్వారానే జరిగింది.
ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున తొమ్మిది నంది అవార్డులను కైవసం చేసుకుంది. ఈ చిత్రంలోని నరుడా ఓ నరుడా పాటకు ఎస్ జానకి, శ్రీ తుంబుర నారద పాటకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకు మొత్తం ఉత్తమ నేపథ్య గాయకులుగా నంది అవార్డులు లభించాయి. ఒకే సినిమా ద్వారా మేల్, ఫీమేల్ సింగర్స్ ఇద్దరూ నందులు అందుకోవడం ప్రథమంగా ఈ చిత్రం ద్వారానే ఈ విధంగా జరిగింది. ప్రేక్షకాదరణ పొందిన ఈ చిత్రంలోని ఇతర పాటలు నరుడా ఓ నరుడా ఏమి కోరిక, శ్రీ తుంబుర నారద నాదామృతం, ఎంత ఎంత వింత మోహము, ఘాటైన ప్రేమ ఘటన దీటైన ప్రేమ నటన, విరిసినది వసంతగానం, అంబా శాంభవి భద్రరాజ తనయ మొదలైనవి. మ్యూజిక్ సెట్టింగ్ సుమారు రెండు నెలలు జరిగాయి. పాటలన్నీ సిద్ధమయ్యాక జగదేక వీరుని కథ చిత్రంలోని శివశంకరి తరహాలో ఓ పాట ఉంటే బావుంటుంది అని శ్రీ తుంబుర నారద నాదామృతం అనే పాటను పెట్టారు. ఈ పాటను రాయటానికి వేటూరికి వారం రోజులు పడితే పాట రూపకల్పనకు మాధవపెద్దికి ఇరవై ఎనిమిది రోజులు పట్టింది. ఈ చిత్ర షూటింగ్ మద్రాసులోని వాహిని స్టూడియోలో పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ రెండు రెండవ తేదీన తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ క్లాప్ ఇవ్వగా, megastar Chiranjeevi camera switch on చేయగా, ప్రముఖ నటుడు నందమూరి తారక రామారావు గారు గౌరవ దర్శకత్వం వహించగా ప్రారంభమైంది. భైరవ ద్వీపం చిత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో విడుదలైంది. ఈ చిత్రానికి ఈ పాట ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చింది. చిత్రం వంద రోజుల విజయాన్ని సాధించగా ఈ గీతం వసంతగాలిలా ప్రేక్షకుల హృదయాల్లో మెదిలింది. చిత్రగారు పలు కచేరీల్లో ఈ పాటను పాడగా శ్రోతలు కోరస్లో పల్లవిని ఆలపించడం ఈ గీతానికి ఉన్న చిరస్థాయి ప్రజాదరణను చూపించింది. ముక్తాయింపు ఏంటంటే ప్రేమను వసంతంగా, మనసును పుష్పంగా, యవ్వనాన్ని మకరందంగా చూపించిన ఈ గీతం విరిసినది వసంతగానం ఇప్పటికీ మన హృదయాల్లో కొత్త వసంతంలా వికసిస్తూనే ఉంది. విన్నారుగా భైరవ ద్వీపం చిత్రంలోని ఈ విరిసినది వసంతగానం అనే పాట యొక్క నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో మధుర గీతం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.